డివైఎఫ్ఐ 1980లో ఏర్పడితే 82, 83 ఆ కాలంలో డివైఎఫ్ఐ ఎక్కడైతే ఏర్పడిందో ఆ రాష్ట్రం అయినటువంటి పంజాబ్లో ఒక ప్రాంతాన్ని ఒక దేశంగా మార్చాలని, మేము భారతదేశంలో ఉండమని చెప్పి ఒక ఖలిస్తాన్ ఒక ప్రత్యేక మూవ్మెంట్ హిందూ సిక్కు మధ్య ప్రారంభమైతే డివైఎఫ్ఐ ఆ రోజు నిర్వహించింది. మా దేహం ముక్కలైన ఈ దేశాన్ని ముక్కలు కానీవ్వమని చెప్పి నిలబడి ఈ దేశ ఐక్యత కోసం 15 మంది రక్తార్పణ చేశారు, బలి అయ్యారు. కానీ ఎక్కడ రాజీ పడలే. అది డివైఎఫ్ఐ వారసత్వం. డివైఎఫ్ఐ వారసత్వం ఉంది. జాతీయోద్యమంలో భగత్ సింగ్ 23 ఏళ్ల వయసులోనే ఉరికంబాన్ని ముద్దాడిన భగత్ సింగ్ స్ఫూర్తిని ఈరోజు మెదడు నింపుకుంటూ యూత్లోకి తీసుకెళ్ళడానికి డివైఎఫ్ఐ పనిచేస్తుంది. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ 8 ఏళ్ళు అవుతా ఉంది రాజ్యంలోకి వచ్చి, సంవత్సరానికి 2 కోట్లు అని చెప్పాడు. నిజంగా 2 కోట్ల ఉద్యోగాలు వచ్చాయా అనండి ఒక్కసారి గుండెల మీద చేసుకొని చెప్పి చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా. 2 కోట్ల ఉద్యోగాల సంగతి దేవుడు ఎరుగు. 8 ఏళ్ళ 16 కోట్లు రావాలి, 15 కోట్ల ఉద్యోగాలు ఊడగొట్టి ఈ రోజు ప్రపంచంలో కల్లా యువశక్తి ఈ దేశంలో ఉంటే ఈ శక్తి సామర్థ్యాన్ని సక్రమంగా వినియోగించకుండా యువతను పెడదారి పెట్టడానికి ఈరోజు పాలక వర్గాలు ప్రయత్నిస్తున్నాయి. అందుకనే డివైఎఫ్ఐ యువతకి సరైన మార్గాన్ని చూపిస్తూ, ఇది కాదు ఇది మార్గం అని చెప్తూ, ఈ సమాజాన్ని మార్చడమే మార్గం తప్ప ఇంకోటి లేదని చెప్పి ఈ సందర్భంగా యూత్లోకి డివైఎఫ్ఐ పరవుతుంది. దాదాపు 40 ఏళ్ళ డివైఎఫ్ఐ సుదీర్ఘ చరిత్రలో వేలాది మంది డివైఎఫ్ఐ నాయకులు బీజేపీ మతోన్మాద చేతుల్లో, కాంగ్రెస్ గూండాల చేతుల్లో మరణమయ్యారు తప్ప మొదలెట్టిన మార్గాన్ని వెనక తగ్గలేదు. ఆ మార్గం కూడా పోతున్నామని చెప్పి కూడా.